ఎలాంటి పప్పులు బియ్యము అవసరం లేకుండా, పిండి పులియబెట్టాల్సిన శ్రమ లేకుండా తయారు చేసుకునే ఇన్స్టెంట్ దోశలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కమ్మని క్రిస్పీ దోశలు అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే క్రిస్పీ దోశలు ఒక్కసారి తిన్నారంటే అస్సలు మర్చిపోలేరు, అంత సూపర్గా ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే ఏం చేస్తున్నాం అంటే చెప్పు చెప్పు
చెప్తాలే చెప్తాలేబ్బా ఒక స్పెషల్ రెసిపీ అయితే చేస్తున్నామండి. అదేంటంటే మనం దోశలు వేసుకోవాలంటే ఎంత కష్టం ఉంటుందండి. బియ్యం నానబెట్టుకోవాలి, మినపప్పు నానబెట్టుకోవాలి, నానబెట్టిన తర్వాత రుబ్బాలి, రాత్రంతా రాత్రంతా పులియబెట్టాలి.
తినాలంటే అవన్నీ చేసుకోవాలి.
ఎంత కష్టం లేకుండా తినాలంటే అంత కష్టమేం అవసరం లేదండి. చాలా ఈజీ ప్రాసెస్లో అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే క్రిస్పీ దోశలండి. బియ్యము మినపప్పు నానబెట్టాల్సిన శ్రమ లేదు, పిండి రుబ్బాల్సిన కష్టము లేదు, పులియబెట్టాల్సిన టైం వేస్ట్ లేకుండా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఇలా కలుపుకొని అలా వేసుకునే క్రిస్పీ దోశలండి. ఇక లేట్ చేయకుండా అయితే నేను ఇలా ఇలా వేసేస్తూ ఉంటా పేపర్ దోశలండి. మేము అలా అలా తినడానికి అయితే మా ఫ్యామిలీ అంతా రెడీగా ఉన్నారు. చిన్నన్న కూడా అలా కెమెరా పెట్టుకుని రెడీగా ఉన్నాడండి. ఇక లేట్ చేయకుండా అయితే పదే పది నిమిషాల్లో ఇలా పిండి కలిపేసి అలా దోశ వేసేద్దాం. ఇన్స్టెంట్ దోశలండి, రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వచ్చేయండి. ఒక మిక్సీ జార్ తీసుకున్నా, రెండు కప్పుల బొరుగులు తీసుకుంటున్నా. ఈ బొరుగుల్ని ఈ మిక్సీ జార్లో వేసేస్తున్నా. వీటిని ఒకసారి మిక్సీ పట్టుకొని వస్తాను. ఇలా బొరుగుల్ని కొద్దిగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వను వేస్తున్నా. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు. దీంట్లో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేస్తున్నా. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో కూడా ఆపుకుంటూ మిక్సీ పట్టుకుంటే ఇంత మెత్తగా వస్తుంది అనమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను నేను. ఇందులో టేస్ట్కి తగినంత ఉప్పు వేస్తున్నా, కొద్దిగా వంట సోడా వేస్తున్నా. ఇందులో ఎక్కువ నీళ్లు వేయకూడదండి, కొద్దిగా వేస్తున్నా నేను. ఇగో కొంచెం, ఈ మూత కూడా కాదండి, కొంచెం ఆ ఉప్పు వంట సోడా కలవడానికి మాత్రమే. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. పిండి మాత్రం ఇలా చిక్కగానే ఉండాలండి. నీళ్లు వేసి మరీ నీళ్లు నీళ్ళుగా చేసుకోకూడదు ఈ దోశలకి. ఇలా ఉంటేనే దోశ క్రిస్పీగా మంచి కలర్ఫుల్గా వస్తుంది. కాబట్టి పిండి మాత్రం చిక్కగా ఉండేటట్టే చూసుకోవాలి. నీళ్లు మాత్రం అస్సలు ఎక్కువ వేసుకోవద్దండి. మొత్తం కలిపేశాక మూత పెట్టి ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. నేనైతే పదిహేను నిమిషాల తర్వాత మూత అయితే తీస్తున్నానండి. పదిహేను నిమిషాల తర్వాత మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనకు పిండి మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము క్రిస్పీ క్రిస్పీ రెస్టారెంట్ స్టైల్లో దోశలు అయితే వేసి చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి దోశ పెనం అయితే పెట్టుకున్నానండి. పెనాన్ని బాగా వేడెక్కనివ్వాలి. పెనం వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని ఇట్లా వేసుకోవాలండి. ఒక రెండు గరిటెలు అయితే వేసేస్తున్నా. రెండు గరిటెల పిండిని వేసేసి ఇలా మనం రోజు దోశలు ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా వేసుకోవాలి. కాకపోతే ఇవి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇన్స్టెంట్ పేపర్ దోశలు అంతే. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి ఈ క్రిస్పీ దోశలు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే తయారు చేసుకునే స్పెషల్ స్పెషల్ దోశలు అన్నమాట. ఈ దోశ స్పెషల్ ఏంటంటే దీన్ని కదపాల్సిన అవసరం లేదండి, ఎడ్జులు ఈజీగా లేస్తాయి అన్నమాట. చూసారు కదా, దోశను ఇలా వేస్తే అలా లేస్తుంది అనమాట. చాలా క్రిస్పీగా ఉంటాయి దోశలు. కలర్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. అంతే, ఎంతో క్రిస్పీ అయినా ఈజీగా తయారు చేసుకునే ఇన్స్టెంట్ దోశ అయితే రెడీ అయిపోయింది. పక్కన పెట్టేస్తున్నా. మరొక దోశ వేసుకుందాం. చాలా ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకునే పేపర్ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సూపర్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. దోశ రెడీ అయిపోగానే ఎడ్జుల్ని దానంతట అదే వదిలేస్తుందండి. మనం ఎక్కువ గరిటెతోటి ఇలా అలా తిప్పాల్సిన అవసరం లేదు. ఇలా రెడీ చేసుకుని అలా ఫోల్డ్ చేసుకుంటే కమ్మటి కలర్ఫుల్ క్రిస్పీ దోశ అయితే రెడీ అయిపోయింది. దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా నేను. ఎలాంటి పప్పులు బియ్యము అవసరం లేకుండా, పిండి పులియబెట్టాల్సిన శ్రమ లేకుండా తయారు చేసుకునే ఇన్స్టెంట్ దోశలు చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కమ్మని క్రిస్పీ దోశలు అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే క్రిస్పీ దోశలు ఒక్కసారి తిన్నారంటే అస్సలు మర్చిపోలేరు, అంత సూపర్గా ఉంటాయి. అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే క్రిస్పీ దోశలు బియ్యము పప్పులు అవసరం లేదు, పిండి పులియబెట్టాల్సిన శ్రమ లేకుండా నిమిషాలలో పదే పది నిమిషాలలో తయారు చేసుకునే క్రిస్పీ క్రిస్పీ దోశలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెడీ చేసుకున్న ఇన్స్టెంట్ క్రిస్పీ దోశలోకి కడప ఎర్రగడ్డ కారాన్ని నంచుకొని తింటుంటే ఉంటుందండి. అందుకోసమే ఈ దోశలోకి మాత్రం నేను కడప ఎర్రగడ్డ కారాన్ని అయితే చేసిన అండి. ఇలా అద్దుకొని ఇలా పెట్టుకొని అబ్బా తింటుంటే ఊవిళ్ళు ఊరిపోతాయండి. సూపర్. చూసారు కదా, చాలా ఈజీగా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే దోశలు అనమాట. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి పప్పులు వాడకుండా, పిండి రుబ్బే శ్రమ లేకుండా, బియ్యం జోలికి పోకుండా, నానబెట్టే శ్రమ లేదు, రుబ్బే శ్రమ లేదు, పులియబెట్టాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే క్రిస్పీ క్రిస్పీ దోశలండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే తయారు చేసిన తర్వాత దీనిలోకి అయితే మాది రాయలసీమ కాబట్టి రాయలసీమ స్పెషల్ అంటే కడప సైడ్ ఎట్లుంటుందండి, కడప కారం అంటే చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. అందుకోసం అందుకోసమే కడప ఎర్రగడ్డ కారం అయితే చేసిన అనమాట.
ఎర్రగడ్డ కారం.
ఇక టేస్ట్ అయితే చూసేద్దామండి. సూపర్ అయితే సూపర్ ఉంటుందండి. ముందు చేసినోడు తినకపోతే మాత్రం అందరికి కడుపున వస్తుంది కాబట్టి
మ్మ్.
బాగుంది.
మమ్మీ కూర్చో మమ్మీ, మమ్మీ
అన్నకి అందరూ అంటారు ఎంగిలి పెట్టకూడదు గొంగిలి పెట్టకూడదు అని. మా అన్నను అన్నలాగా చూడదు, నాన్నలాగా చూస్తుంది. అందుకే మా ఇంట్లో ఏం గొడవలు కల్మషం లేకుండా హ్యాపీగా ఉన్నామండి. కొందరు అనుకుంటారు ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి, లేదంటే మేమైతే చాలా హ్యాపీగా కలిసి ఉంటాం. సూపర్. మీరేం తినే తింటున్నారు, ఏం చెప్తారు? బాగుందా?
ఇంకొకసారి పెడితే చెప్తాము, ఇంకొకసారి పెడితే చెప్తాము.
అలా అట్లా చెప్పండి, అసలు దోశ టేస్టీగా ఉందా టేస్టీ లేదా?
సూపర్ సూపర్ సూపర్గా ఉంది.
ఇన్స్టెంట్గా తయారు చేసుకున్న దోశలండి, టేస్ట్ మాత్రం అదిరిపోతాయన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటాయి. మా మమ్మీ గారు తినాలని ట్రై చేస్తున్నాడు కానీ
దోశ పోసుకోవాలంటే చాలామంది బియ్యము పప్పు నానబెట్టుకొని రాత్రికి రుబ్బి పెట్టుకొని తెల్లవారులు పులియ పెట్టుకుంటారు. అసలు పుయ్యాల్సిన అవసరం లేదు, బియ్యము పప్పు అవసరమే లేదు.
అవసరమే లేదండి.
ఇన్స్టెంట్ దోశ అప్పటికప్పుడు
మమ్మీ తీసుకో మమ్మీ చిన్న ముక్క. ఇన్స్టెంట్ దోశలు అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. రెస్టారెంట్ స్టైల్లో పదే పది నిమిషాలు తయారు చేసుకోవచ్చండి. ఎక్సలెంట్ ఉంటుందండి. మేము మంచి ఆకలి టైంలో కాబట్టి దంచుతాను. మంచి మధ్యాహ్నం టైంలో చేసినానండి ఈ వీడియో, అందుకోసమే అందరం ఒక సంపుడు సంపుతాను అనమాట. ఎర్రగడ్డ కారం కూడా బాగా సెట్ అయింది కదా చూడు.
సూపర్ ఉంది.
లత నేను పెట్టేసరికి లేట్ అవుతుందని చూసుకొని తినేస్తుంది.
ఆకలి అవుతుంది మళ్ళీ.
తిందాం. ఇట్లా దోశ పిండి రెడీ చేసుకుంటే అసలు అవసరమే లేదండి శ్రమ. చాలా ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఏం తిందాం ఏం తిందామని ఇంకా ఏమంటారు ఆలోచన పడాల్సిన శ్రమే ఉండదు. దీని కాంబినేషన్లోకి ఎర్రగడ్డ కారం అయితే ఎక్సలెంట్ అండి. పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే క్రిస్పీ దోశలు రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పిండి రుబ్బే శ్రమ లేదు, పప్పులు బియ్యం నానబెట్టాల్సిన అవసరం లేకుండా, పిండి పులియబెట్టాల్సిన వేస్ట్ టైం తీసుకోకుండా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే క్రిస్పీ క్రిస్పీ దోశలు. ఈ ఇన్స్టెంట్ దోశల వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 బొమ్మలు అమ్మలు బాయ్ చెప్పే.